నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
మీరు ఏ పత్రికనే తీసుకోండి భాయ్ సార్, ప్రతి పత్రికలో నేను చూస్తున్నా, అయితే ఫ్రంట్ పేజో లోపల పేజో కానీ వార్తలు ఉన్నాయి, ప్రజలు విషజ్వరాలతో బాధపడుతున్నారని. ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు భాయ్ సాబ్. లాస్ట్కి పోతే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో మూడు ప్రైవేట్ మెడికల్ షాపుల్లో విపరీతంగా ప్రజలు ఇలా మందులు కొనుక్కునేటువంటి పరిస్థితి. గాంధీ ఆసుపత్రిలో ఏ ఏ medicines, simple medicines, Clomazol, Nac forty M G, Glycomet, Fluconazole, paracetamol liquid ten M G, Atinas ten M G, Saravet cream, ointment, Amoxiclip, Pentash design, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పుల మందులు, గీ మందులు లేవు దవాఖానలో. అసలు మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులే లేవు, బయటకు రాసే పరిస్థితి వచ్చింది. మీరు రివ్యూ చేయాల్సింది ఏంది? ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది? ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పడకేసింది. గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా చెత్త ఎత్తే పరిస్థితే లేదు. జిహెచ్ఎంసీ కమిషనరే చెప్తుంది కదా, నా ఇంట్లోనే మూడు రోజులే చెత్త ఎత్తలేరని. ఇక ప్రజల్ని కూడా పట్టించుకోవాలి.